అనేక బాహోదర వక్త్రనేత్రం పశ్యామి త్వాం సర్వతోనంతరూపం నాంతం న మధ్యం న పునస్తవాదిం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూప. ఈ దివ్య దృష్టి సహాయమున నేను నలుదిక్కులందును చూడగా మీ బాహూదండముల నుండి ఆశాంకురములను పోలియున్నట్టి అనేక అగ్రహస్తములు వెలువడియున్నవి. వాటి నుండి ప్రతి అగ్రహస్తమును సమస్త విధములకు వ్యవహారములు కార్యములు చేయుచూ ఉన్నట్లు నాకు కనిపించుచున్నది. అవ్యక్త బ్రహ్మమునందు అనేక బ్రహ్మాండ భాండారములు ఉదయించియున్నట్టులా కనిపించు రీతిగా మీ ఈ అపారములగు ఉదరములు నాకు కనిపించుచున్నవి. ఈ శరీరమందు ఒకే సమయమున సహస్ర శీర్షత్వము గల కోటానుకోట్ల వృత్తులు కలవు. పరబ్రహ్మయనడి వృక్షమునంది వేలకొలది మస్తకములనడి ఫలములు ఫలభారముచే ఊగుచున్నట్టుల కనిపించుచున్నవి. విశ్వరూపుడవగు ఓ దేవా, ఈ విధముగా గల మీ ముఖములన్నీయూ నాకు కనిపించుచున్నవి. అందలి కొనల యొక్క అనేక సముదాయములను కూడా నేను చూచుచున్నాను. కేవలము ఇంతియే కాదు, స్వర్గము, పాతాళము, భూమి, దిక్కులు మరియు ఆకాశము మొదలగునవి అన్నీయూ ఇచ్చట అంతమును పొందుచున్నవి. అన్నీయూ ఇచ్చట మూర్తివంతమును దాల్చి కనిపించుచున్నవి. మీరు లేనట్టి పరమాణువుతో సమానముగు ఏదైనా ప్రదేశము కనిపించునేమో అని నేను ప్రయత్నించి చూచి తిని, కానీ నా ఈ ప్రయత్నము వ్యర్థమైనది. మీరంతటా నిండియున్నారు. గణించనలవి కానన్ని పెక్కు మహాభూతములు ఇందు ఏకత్రితమై ఉన్నవి. ఓ ఆనందదేవా, వాటి వ్యాప్తి అంతయు మీయందు ఇమిడియున్నది. ఈ వివిధమగు మహత్వము గల మీరు ఎచ్చట నుండి వచ్చితిరో, ఎచ్చట కూర్చుంటిరో, ఎచ్చట నిలిచియున్నారో, మీరు ఏ మాతృగర్భమందుంటిరో, మీ ప్రదేశం ఎంత పెద్దదో, మీ రూపమెట్టిదో, మీ వయస్సెంతో, మీ ఆవుల ఒడ్డున ఏమి కలదో, మూలాధారమెట్టిదో మొదలగు విషయములన్నింటినీ గురించి నేను యోచించి చూడగా మీకు మీరే మూలాధారమనిన్ని, మీరు మరి దేని నుంచియూ జన్మించలేదనిన్ని నాకు బోధపడినది. ఈ విధమున మీరు అనాథులు మరియు స్వయం సిద్ధులు అయి ఉన్నారు. మీరు నిలబడియూ ఉండలేదు, కూర్చునియుండనూ లేదు. మీరు ఉన్నతమైన వారు కాదు, పొట్టివారు కాదు. ఆది యందున మధ్యన అంతమున ఓ ప్రభు అంతటను మీరే ఉన్నారు. ఓ దేవా, మీ రూపము, తారుణ్యము, వీపు, పొట్ట అన్నీయూ మీరే. నేనింకేమని చెప్పను?
ఓ అనంతదేవా, మాటిమాటికి చూచినప్పటికీ కూడా మీ సర్వస్వము మీరేయని గోచరమగుచున్నది. కానీ ప్రభు, మీ రూపమందు కేవలము ఒక్క కొరత కనిపించుచున్నది. అదేదనా అందు ఆది మధ్య అంతములు ఈ మూడింటి యందు ఏ ఒక్కటియు నాకెచ్చటనూ కనిపించుటలేదు. మీరంతటను వ్యాపించి ఉన్నారు, కానీ దీని జాడ ఎచ్చటను కనిపించుటలేదు. కాననే మీ అంది మూడునూ ఎచ్చటనూ లేవని నిశ్చయముగా నిర్ణయమగుచున్నది. ఈ విధమున ఆది మధ్యాంతరహితుడవగు అనంత విశ్వనాథ, నేను నిజముగా మీ విశ్వరూపమును చూచితిని. ఓ దేవా, మీ ఈ ప్రపంచమూర్తి యందే వివిధములగు సమస్త మూర్తులు ప్రతిబింబించుచున్నారు. మీరు అనేక రంగులుగా గల ఈ అంగరకాలను ధరించినట్లు నాకు కనిపించుచున్నది. లేదా ఈ వివిధ మూర్తులు మీ శరీరమనడి పర్వతమున వెలువడిన లతల వలెను మరియు అవి దివ్యాలంకారములనడి పుష్పములు ఫలములతోనూ నిండియున్నటులను కనిపించుచున్నది. లేదా ఓ దేవా, మీరు మహాసాగరము మరియు ఈ మూర్తులన్నిటి తరంగములచే మీరు కదులుచున్నటులను, లేదా మీరొక విశాల వృక్షముగను మరియు ఈ మూర్తులు ఆ వృక్షమునందు కాచిన ఫలములుగా కనిపించుచున్నది. ఓ ప్రభు, భూలోకము భూతకోటిచే నిండియుండి కనిపించునటులా, ఆకాశము నక్షత్రములచే నిండియుండునటులా మీ స్వరూపము కూడా అనంతమూర్తులతో నిండియుండునటులా కనిపించుచున్నది. ఇందలి ఒక్కొక్క మూర్తి యొక్క అంగముల నుండి భువనములన్నీ ఉత్పన్నమై దానితో పాటు వారి వలననే లయమును కూడా పొందుచున్నవి. ఇట్టి మహిమాన్వితులగు మూర్తులు మీ శరీరమునందలి రోమములా అన్నట్టులా కనిపించుచున్నారు. ఇంతటి అపార రూపము గల మీరు నా రథసారథులగు శ్రీకృష్ణులు. ఓ ముకుంద, యోచించి చూడగా మీరెల్లప్పుడూ ఇదే రీతిని వ్యాపించియుందురనిన్ని కేవలము భక్తుని ఎడగల ప్రేమచే ఈ విధమగు ప్రేమమయమగు మధుర రూపమును ధరింతురనిన్ని తెలియచున్నది. ఆ చతుర్భుజములు గల శ్యామల రూపమును చూడగానే మనస్సు మరియు నేత్రములు శీతలములగును మరియు ఆలింగనమునర్చుటకై చేతులు చాపుచో ఆ రూపము సహజముగానే లభించును. విశ్వరూపుడవగు ఓ దేవా, ఈ విధమగు సుందర రూపమును నాపై అనుగ్రహించుటకే ధరించితిరి కదా. లేదా మీరు ఈ విధముగా సామాన్యులుగను మధురముగను కనిపించుట నా దృష్టి దోషము వలననా? ఏదైనా కానిమ్ము, ఇప్పుడు నా దృష్టి దోషము పూర్తిగా తొలగిపోయినది. మీరు నా నేత్రములను సహజముగానే దివ్యప్రకాశమయముగా ఉనర్చితిరి. ఇందువలననే నేను మీ వాస్తవిక మహిమతో కూడియున్న స్వరూపమును చూడగలిగి తిని. నా రథసారథులకు మీ విశ్వరూపమే ఇది అని నాకిప్పుడు స్పష్టముగా బోధపడినది.